శ్రేగరభ్యో నమ హే ఓం శ్రే గణాధిపదే నమ శ్రీ మహా సరస్వతి నమ శ్రీగరభ్యో నమ హరే ఓం అందరికీ కూడా నమస్కారం గణపతి నవరాత్రు తదనంతరం నుంచి కూడా జరిగేటువంటి రోజుల్ని పదిహేను రోజుల్ని కూడా మహాలయ పక్షాలుగా పిలుస్తూ ఉంటారు ఈ మహాలయ పక్షాలు అనేటువంటివి ఏమిటి దీన్ని ఎవరు ఆచరించాలి ఆచరిస్తే జరిగేటువంటి ఫలితం ఏమిటి అసలు పక్షాల్లో తర్పణలు వదలకపోతే జరిగేటువంటి దోషం ఏమిటి ఎవరు ఈ పక్షాల్ని ఏ విధంగా ఆచరించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం ముందుగా పక్షాల్లో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి అడిగింది లేదు అనకుండా ఇచ్చేటువంటి కర్ణుడు కాలం చేసి తదనంతరం యమధర్మరాజు అతనికి అన్ని ఏర్పాట్లు చేసి భోజనాది దప్పి తీర్చుకోవడానికి నీళ్ళను మాత్రం ఇవ్వలేదట ఇవ్వకపోవడంతో ఇదేవిటిది అన్నీ ఉన్నాయి కానీ రిపీట్ అయ్యి అన్నీ ఉన్నాయి కానీ నీరు ఆహారము లేదు అని అడగ్గా అన్ని దానాలు చేశారు కానీ అన్నదానం అనేటువంటిది ఆచరించలేదు అని చెప్పడంతో భూలోకానికి వచ్చి అన్న దాన సత్రవులు దప్పికి తీర్చుకోవడానికి చలివింద్రాలు ఏర్పాటు చేసి ఆ పుణ్యకృతలు పూర్తి చేసి వెళ్ళడం జరిగింది అప్పటి నుంచి కూడా ఎవరైతే మన పూర్వీకులు కాలం చేసినటువంటి తిది తెలియకపోతే ఈ మహాలయ వక్షాల్లో మనం తర్పణలు వదలడం వల్ల పితృదేవతామూర్తులకి పైనటువంటి పెద్దవారికి కూడా నీరునిచ్చేటువంటి అవకాశం కర్ణుడు మనకి కలగజేసినటువంటి మహద్భాగ్యంగా చెప్పుకుంటారు కర్ణుడు యొక్క అనుగ్రహంతో ఈ మహాలయ పక్షాల్లో ఎవరన్నా సరే కాలం చేసినటువంటి తిది తెలియక వారికి చేయవలసినటువంటి శ్రార్థకరములు సరిగ్గా చేయకపోయినా ఈ పదిహేను రోజుల్లో వారి పేరు చెప్పుకుని తిలాలు అంటే నువ్వులు నల్ల నువ్వులంటే గుర్తుపెట్టుకోండి తెల్ల నువ్వులు పనికిరావు నల్ల నువ్వులు మాత్రమే వటను వేలు నీళ్ళలో ఉంచి నువ్వుల్లో ఉంచి పడమరలగా విడిచిపెట్టమని శాస్త్రం చెప్తుంది ఈ విధంగా ఈ యొక్క గోరు అంచుర నీళ్లు పోసుకున్నట్లయితే దారగా వచ్చి తిలాల విమచ్చి కిందకి నీళ్లు పడుతూ ఉంటాయి ఆ సందర్భంలో మాత్రమే మన యొక్క పూర్వీకుల ఆత్మ ఆ నీటిని స్వీకరిస్తుందని శాస్త్రపరంగా తెలియజేయడం జరుగుతుంది ఎవరికన్నా మన యొక్క పూర్వీకులు కష్టపడి మన తల్లిదండ్రులు కానీ మనల్ని పెంచి పోషించి ఒక స్థాయిలోకి మనకి రావడానికి కావలసిన అన్ని సౌకర్యాలను కలగజేస్తుంటారు ఉంటారు అటువంటి పెద్దవాళ్ళకి సంవత్సరంలో ఒక్క రోజన్నా సరే వారి చనిపోయినటువంటి రోజున వారి పేరు మీద ఓ పది మందికి అన్నదానం కానీ లేదా వస్త్రదానం కానీ లేదా వారి పేరు చెప్పుకుని ఏదన్నా ఒక దానాన్ని కానీ చేయమని చెప్తారు అలా చేయలేనటువంటి పక్షంలో నల్లేరుములతో నరంలో చచ్చిపోవయ్యా అని చెప్పి శాస్త్రంలో రాయడం జరిగింది కాబట్టి ఎవరికన్నా సరే మీ పూర్వీకులు ఎప్పుడు కాలం చేశారో వారి రుణాన్ని తీర్చుకునేటువంటి అద్భుత అవకాశం ఈ మాలయ పక్షాలే ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రోజు అమావాస్య ఈ అమావాస్య పితృదేవతలకి మనం రుణం తీర్చుకునేటువంటి మహత్త అవకాశం కలిగేటువంటి రోజు ఆ రోజున ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల మధ్య వ్యవధి దుర్ముహూర్తంగా చెప్తాం ఈ ఎనిమిది గంటల నుంచి తొమ్మిది యాభై ఐదు తర్వాత ఎవరికైనా సరే పెద్దవాళ్ళకి పితృలు మాతృలు కాలం చేసినటువంటి వారికి తిలాలు తత్పళ్ళగా ఇవ్వడం అనేటువంటిది సాంప్రదాయం ఖచ్చితంగా మన పూర్వీకుల యొక్క ఉంటే మీరు ఏ పడిలో ఏ ఆటంకాలు కలుగుతున్నాయో ఆ ఆటంకం పేరు చెప్పుకుని మీ పిత్రులకి కానీ మీ పెద్దవాళ్ళకి కానీ తిలాలు పడమర్లగా విడిచిపెట్టండి ఖచ్చితంగా మీ పనులు అనేటువంటిది దేవీ నవార్థులు పూర్తయ్యేసరికి అయిపోతాయి అందుకొరకే పితృదేవోభవ మాతృదేవోభవ ఆచార్య దేవోభవ అనేటువంటి నాళ్ళు వచ్చింది మన పూర్వీకులు లేకపోతే తాతగారు లేకపోతే తండ్రి గారు ఉండరు తండ్రి గారు లేకపోతే పిల్లవాడు ఉండడు పిల్లవాడు లేకపోతే వాళ్ళ యొక్క పిల్లలు ఉండరు వంశం అభివృద్ధి చెందాలన్నా నీకు ఎప్పటి నుంచో పీడుస్తున్న సమస్య తొలగాలన్నా అమ్మవారి పాదాలు ఏ విధంగా అయితే పట్టుకుంటామో అదే విధంగా పెద్దవాళ్ళకు కూడా నమస్కారం చేసుకోవాలి అందులోనూ ఈ మహాలయ పక్షంలో ఇరవై ఒకటి ఆదివారం రోజు వచ్చేటువంటి అమావాస్య మహాలయ అమావాస్యగా పేరు తెచ్చుకుని బొటనవేలుతో నీళ్ళల్లో ఉంచి వేలిని ఆ నీళ్ళలో ఉంచినటువంటి బొటనవేలు నొల్లంటి నువ్వుల్లో ఉంచి పడమర్లగా నీరు పోసుకుని ఒక ధారగా వదిలి తర్పణ అని అంటారు ఆ విధంగా వారి యొక్క పేరులు చెప్పుకుని తర్పణ చేయాలి ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు గురువుగారు వారికి వివాహం కాలేదు మరి వాళ్ళు తర్పణ చేయొచ్చా అనేటువంటి సందేహం ఉండొచ్చు ఆడవారు ఉన్నప్పుడు తర్పణలు చేయడానికి శాస్త్ర విరుద్ధం కాబట్టి అటువంటి వారు స్వయం భాగాన్ని బ్రాహ్మణికి కానీ లేదా బాగా ఆకలిగా ఉన్న వ్యక్తికి అన్నం పెట్టి కూర్చోబెట్టి అన్నం పెట్టి అతను తృప్తిగా భోజనేసే అంతవరకు కూడా ఉండి మీ యొక్క పూర్వీకులకు నమస్కారం చేసుకోండి ఇక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు మా ఇంట్లో పెద్ద అమ్మాయికి వివాహమైందండి అల్లుడుగా చేయొచ్చా అనేటువంటి సందేహానికి అల్లుడు కొడుకుతో సమానం కాబట్టి ఇంటికి అల్లుడు తన మనస్ఫూర్తిగా నేను చేస్తానండి అంటే కనుక అంతకు మించి మహద్భాగ్యం ఉండదు పది సత్యదాయ స్వామి వ్రతాలు చేయడం కంటే ఒక యాగం చేయడం మంచిది ఒక యాగం చేయడం కంటే ఒక అనాథ శవానికి అంటే పార్థవదేహం ఎవరో తెలియనటువంటి పార్థవదేహానికి అంచ్యమ సంస్కృతులు కానీ లేకపోతే మన కుటుంబంలో విచ్ఛిన్నమైపోయిన తర్వాత తెలియనిటువంటి వారికి మనం తర్పణలు వదలడం కానీ అత్యంత శుభ సూచకం పరమశివుడు అనుగ్రహిస్తూనే మనల్ని రక్షిస్తానికి పరమశివుని యొక్క పూర్తి అనుగ్రహం మనం పొందడానికి ఉన్న ఏకైక మార్గం ఈ తర్పణ వదలడం నీకు తెలియని వ్యక్తికే నువ్వు తర్పణ వదులుతున్నావు అంటే నీ వాళ్ళు నువ్వు ఎంత జాగ్రత్తగా చూసుకుంటావని పరమశివుడు ఎప్పుడు మన మన ఇంట్లో కొలు తీరుతూ మన చుట్టూ ఉంటూ మనకి కావలసినటువంటి అన్ని సౌకర్యాలు ఆయనకు అలగజేసిన అవకాశం లభిస్తుంది కాబట్టి మాలయపక్షం ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రోజు ఈ అవకాశాన్ని విడిచిపెట్టుకోకండి చక్కగా తొమ్మిది యాభై ఐదు తర్వాత సమయం కూడా చెప్తున్నాను తొమ్మిది గంటల యాభై నిమిషాలు ఆదివారం తొమ్మిది గంటల యాభై నిమిషాల తర్వాత మీరు తర్పలను విడిచిపెట్టండి శుభశ్వ శీఘ్రంగా ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందడానికి ఆ పరమశివుడు మిమ్మల్ని ఎల్లవేలా రక్షిస్తూ ఉంటాడు ఈశ్వరానుగ్రహం కలుగునుగాక శ్రేవరంభ్యో నమే ఆపధా భర్తారం సర్వసంపధా లోకాభిరామం శ్రీరామం భోయో భోయో నమాభ్యం సర్వమంగళ మాంగళ్యే నారాయణీ నమోస్తు అక్టోబర్ నెలలో మేషరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ఒక మేషమనే కాదు మేషం నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా ఈ ద్వాదశ రాశుల వారికి కూడా అక్టోబర్ నెలలో ఏ విధమైన ఫలితాలు లభిస్తున్నాయి ఈ నెలలో అయినా సరే మీరు అనుకున్న పనులు పూర్తవుతాయా లేదా ఆరోగ్యం కుదురు పడుతుందా సంతానం కలిగేటువంటి అవకాశం ఎంతవరకు ఉంది విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఏమైనా ఉందా ఆటంకాలు ఏర్పడుతున్నాయా రాజకీయంలో మీకంటూ ఒక సుస్థిరమైన స్థానం ఏర్పడుతుందా ధనం అధికంగా ఖర్చు అవుతుందా లేదా మీరు ఏ విధమైనటువంటి స్థితిగతులు పొందడానికి అవకాశం లభిస్తుంది ఇక భార్యాభర్తల మధ్య ఎటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి ఈ అన్ని విషయాలని కూడా మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాము అక్టోబర్ నెలలో జరిగేటువంటి ప్రతి రాశి వారికి ఏ దేవతామూర్తిని మనం ఆరాధించాలి ఎవరిని మనం పూజ చేయాలి ఏ విధంగా మన యొక్క స్థితిగతులు మార్చుకోవడానికి ఏ మంత్రాన్ని ఉచ్చరించుకోవాలి ఏ రోజు మనం ప్రారంభమైనటువంటి వ్యాపారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ద్వాదశ వారికి కూడా గోచార రీత్యా చెప్పడం జరుగుతుంది వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ ఈ మూడు కనుక పంపిస్తే జరిగేటువంటి విషయ పరిజ్ఞానం అంతటినీ కూడా మీకు వివరించడం చెప్తాం కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియదు గురువు గారు ఎప్పుడో జరించావు అన్నటువంటి వారు మేము అడిగేటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానం అదేవిధంగా మీ యొక్క ఫోటో అవి రెండు కూడా మీరు చెప్పగలిగితే మీ జీవితంలో జరిగేటువంటి మార్పులు ఏమిటి స్థిరత్వం ఎప్పుడు ఏర్పడుతుంది స్వగృహాన్ని ఎప్పుడు కొనుగోలు చేయగలుగుతారు ఎప్పుడు ఆర్థికంగా మీరు నిలబడతారు ఆరోగ్య సమస్యల నుంచి ఎప్పుడు బయటపెడతారు సంతానం ఎప్పుడు కలుగుతుంది అసలు జీవితంలో ముందుకు వెళ్ళేట అవకాశం ఉందా దీన్నే కొనసాగిస్తారా ఇంకెన్ని రోజులు మేము ఈ బాధలు పడాలి ఈ పూర్తి మీ సమస్య అన్నిటికీ కూడా సమాధానం కింద ఉన్నటువంటి నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే కనుక మీరు తెలుసుకోవడం అనేటువంటి ఈజీ అవుతుంది కేవలము అక్టోబర్ నెలలో ద్వాదశ రాసుల వారికి అది కూడా గోచార రీఛ మాత్రమే చెప్తున్నాను దీన్ని గుర్తుపెట్టుకోండి గోచార రీచ మాత్రమే అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి మార్పులు జరుగుతున్నాయనే విషయాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది తదుపరి కన్యారాశి కన్యారాశి వారికి ఈ నెల చాలా ఇబ్బందిగానే చెప్పచ్చు ధనం అనేటువంటిది కంటే ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుంది అరక్షణం కూడా మీ దగ్గర వంద రూపాయలు ఉన్న టక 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 ఖర్చు అయిపోతాయి మీరు అప్పు దేని కొరకు తెచ్చుకున్నారో దానికి ఇవ్వడం కంటే వేరే వాటికి ఆ ధనాన్ని ఖర్చు పెట్టేస్తుంటారు ఆర్థికంగా మానసికంగా కులింగిపోయేటువంటి అవకాశం ప్రతి చిన్న విషయాన్ని కూడా భూతత్వంలో పెట్టి నీదే తప్పుకొని మిమ్మల్ని మానసికంగా కులింగిచ్చేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది రాజకీయంలో ఉన్న వారికి కాస్త ఊరట కలుగుతుంది పేరు పెరుగుతుంది కానీ మీరు అనుకున్న పదవి అయితే తక్కదు విద్యార్థులకు మాత్రం జ్ఞాపశక్తి కొంచెం పెరుగుతుంది అనుకున్న అన్ని రంగాల్లో కూడా మీదంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటుంటారు రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లు కానీ పెట్టుబడి పెట్టేటువంటి వారికి అంత యోజనకంగా లేదు ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో దేని మీద పెట్టుబడి పెట్టకండి ఇక సంగీత సాహిత్య కళా పరిశ్రమల్లో సినీ రంగాల్లో ఉన్న వారికి మాత్రం కాస్త మంచి విషయమే జరుగుతోంది కొత్త పరిచయాలు ఏర్పడడం దీనివల్ల మీరు అనుకున్న టార్గెట్కి దగ్గరికి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది ఆహా ఇన్నాళ్ళ నా శ్రమ ఫలించబోతోంది అనేటువంటి ఒక అవకాశం అయితే లభిస్తుంది భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలుగుతూ చికాకుల్లో ఎవరైతే ఉన్నారో దంపతులు వారు కాస్త చికాకులు తగ్గేటువంటి అవకాశం మూడో వ్యక్తి మిమ్మల్ని ఇద్దరిని కూడా కాంప్రమైజ్ చేసేటువంటి అవకాశం లభిస్తుంది వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకుంటున్నామండి అన్న వారికి మాత్రం అక్టోబర్ పదహారో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు కూడా మంచి అవకాశం ఈ వ్యాపారాలు కూడా నూనెకి సంబంధించి కానీ లేదా వరి పంటలకు సంబంధించి కానీ ఎరువులకు సంబంధించి కానీ ఆక్వాఫీల్డ్కి సంబంధించి కానీ చేయండి మంచి అవకాశం అనేది లభిస్తుంది ప్రత్యక్షంగానే వ్యాపారాలు ప్రారంభం కన్యా రాశి వారికి మానసిక ఒత్తిడి అనేది ఎక్కువ అవుతుంది లేనిపోని నిందలు మీ మీద పడే అవకాశం లభిస్తుంది విందు వినోదాలకు కొంచెం దూరంగా ఉండడం మీకే మంచిది అక్కడ కూడా మిమ్మల్ని అవమానపడే వారికి ఎక్కువ మంది లభిస్తూ ఉంటారు ఆడవారి విషయానికి వస్తే కనుక సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో అంత యోగదాయకంగా లేదు మళ్ళా మీరు ఈ నెలలో కన్ఫామ్ అయిన కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో దూరపు సంబంధం వచ్చేటువంటి అవకాశం ఇంతకుముందు మన కాదనుకుని వెళ్ళేటువంటి వారు మళ్ళీ తిరిగి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది ఇక ఎవరైతే ప్రసవానికి ఉన్నారో పుత్రికా సంతానాన్ని కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది రాజకీయంలో కన్యా రాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు కాస్త ఓరట లభిస్తుంది క్యాడర్ మిమ్మల్ని గుర్తించేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తులు ఏదైతే ఉన్నాయో అవి చివరి వరకు మనదే ఎక్కడికి వెళ్ళదు అని ఒక నమ్మకం అయితే మాత్రం ఈ నెలలో కలుగుతుంది చేదిక్కించుకునే అవకాశాలు చాలా తక్కువ ఏవైతే స్థిరాస్తులు ఉన్నాయో వాటిని అలాగే ఉంచుకుంటారు కొత్తగా ఆస్తులు కొనేటువంటి విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి ఎట్టి పరిస్థితుల్లోనూ స్థిరాస్తులు కొనేటువంటి అవకాశం ఉంటే ఆలోచన ఉన్న ఈ నెలలో ప్రారంభం చేయొద్దు మీరే ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది ఈ కన్యారాశి వారు కొంచెం స్థలం విషయాల్లో కొనుగోలు అమ్మకాల విషయాల్లో ఒకటికి పది పదికి వంద సార్లు ఆలోచించుకోండి ఆచితూచి అడుగు వేయండి ఆరోగ్యం విషయం దగ్గరికి వచ్చేసరికి కన్యారాశి వారికి కడుపు పేగు వరవడం లేకపోతే తిన్నది అరగకపోవడం అనేటువంటి ఎక్కువ లభిస్తూ ఉంటాయి పైగా చెస్ట్లో కూడా కాస్త నీరు పట్టడం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది డాక్టర్ గారి పరివేశంలో ఉండడం మంచిది ఎంతసేపటికి కూడా ఏదో ఇబ్బందిదాయకంగా కడుపులో చాలా అనీజీ అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది కన్యారాశి వారి వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ సంప్రదించండి మీ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని పూర్తిగా అక్కడ విశ్లేషించేసి చె చెప్పడం జరుగుతుంది ఇక విదేశాలకు వెళ్ళేట అవకాశం మాత్రం చాలా తక్కువగా ఉంది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు విదేశాలకు శ్రీకారం చుట్టకండి మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్ప్రహతులు నెంబర్ని సంప్రదించండి గోచార రీత్యా మీ యొక్క స్థితిగతులు మార్చుకోవడానికి ఏ దేవతారాధన చేయాలో చెప్తున్నాను జాగ్రత్తగా వినండి గోచార రీత్యా కన్యారాశివా ప్రతి నిత్యము అక్టోబర్ నెల అంతా కూడా ఉదయాన్నే కొబ్బరి నూనెతో పసుపు వస్త్రంతో వెంకటేశ్వర వారి యొక్క ప్రతిమ ముందు దీపారాధన చేయండి పైగా దద్దోజనం కానీ చక్కెర పొంగలు కానీ నైవేద్యం పెట్టండి పెట్టిన తర్వాత ఆ చక్కెర పొంగలు ఏదైతే ఉంటుందో దాన్ని చీమలకు కానీ చుట్టూ మొదట్లో కానీ కాస్త పెట్టి శ్రీమన్ నారాయణాయ నమో నమోన్నమ అని యాభై నాలుగు సార్లు చదువుకుని ఆ తర్వాత మీరు ప్రసాదాన్ని స్వీకరించండి చందనాన్ని అడ్డంగా ధరించి మధ్యలో వృత్తాకారంగా కుంకుమ బొట్టు పెట్టండి శుభస్సు శ్రీమన్ శ్రీమన్నారాయణుడు మిమ్మల్ని రక్షించడం జరుగుతుంది